రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీరామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దుర్భర విరామ సుకామ నిష్కామయటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయం పుమ. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు గనువాయుతనూజుని దీతిరాజు నీ అదను తలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయం పుమ. ఇప్పుడు జరిగిపోయిన మే నెలలో శని, గురు, రాహు, కేతువులు నాలుగు గ్రహాలు మారిన తర్వాత జూను నెలలో జరిగిపోయేది మొట్టమొదటగా చెప్పుకుందాం. రాహుకేతువులు, రాహు ఏమో కుంభంలో ఉన్నాడు, కేతు ఏమో సింహంలో ఉన్నాడు. మిగతా గ్రహాలు మొత్తం ఒక్క పక్కే పడి ఉన్నాయి. పన్నెండు రాసుల్లో రాహుకి ఏడో రాశిలో కేతు ఉంటాడు, కేతువుకి ఏడో రాశిలో రాహు ఉంటాడు. ఈ మధ్యలో ఐదు రాసులే మిగిలినాయి. ఏడు గ్రహాలు కూడా ఐదు రాసులు ఐదు రాసుల్లోనే పడి ఉన్నాయి. ఎక్కడ పడి ఉన్నాయి? ఇప్పుడు మేషరాశిలో చెప్పుకుంటున్నాం. శని మీనంలో ఉన్నాడు, శుక్రుడు మేషంలో ఉన్నాడు, రవి బుధులు వృషభంలో ఉన్నారు, గురువు మిథునంలో ఉన్నాడు, కుజుడు కర్కాటకంలో ఉన్నాడు, కేతువేమో సింహంలో ఉన్నాడు. ఇది కాల సర్పదోషం. ఎందుకంటే సూర్య చంద్రుడు ఎవరైనా సరే గ్రహణం వచ్చింది అంటే ఆ సూర్య చంద్ర సూర్యుడు రాహుకేతువుల మధ్యలో పెడితేనే గ్రహణం వచ్చింది. ఇప్పుడు మనకు కూడా గ్రహణం వచ్చింది. ఈ గ్రహణం ఏమిటా అంటే ఒక్కోడు అంటాడు ఏదో పని చేయాలి, మరి అవసరమైన పనులు చాలా ఉన్నాయి, అన్నీ చేయాల్సిందే. అమ్మో ఈ పనులన్నీ ఎప్పటికి చేస్తాను, ఎప్పుడవుతాయి, చేద్దాం, ముందు ఒక పని చేయాలి, పోదాం, చేద్దాం అనుకుంటూనే ఉంటాడు. ఏ పని చేయటట్టా కూర్చుంటాడు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా గడిచిపోతుంది. కానీ ఇట్టగే జరిగిపోతుంటుంది. ఏమిటయ్యా అంటే వాడు అంటాడు, అరే నాకు గ్రహణం పట్టిందిరా, అంటారు. ఆ గ్రహణం ఏంటంటే రాహుకేతువుల మధ్యలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి కూడా పూర్తిగా కష్టతరమైనటువంటి పరిస్థితి. గురువు ఒక్కడు తప్పితే ఏ గ్రహం బాగాలేదు. అందులో అర్ధాష్టమానికి శని వచ్చాడు. మార్చి ముప్పై నుంచి కూడా శని వచ్చాడు. ఎట్లా ఉంటుందంటే చలిచీమల నోట జిక్కి చావదే సుమతి. బలవంతమైన సర్పము చలి చీమల నోట జిక్కి చావదే సుమతి. పామును ఎవడు పట్టుకోలేడు. ఎర్రచీమలు ఉంటాయి, చలిచీమలు అంటారు అవి. అవి కుడితే మాత్రం దెబ్బ చచ్చిపోతుందట. ఎంత బలవంతుడైనా సరే ఈ రాశివాడికి చాలా కష్టాలున్నాయి. అర్ధాష్టమ శని చాలా ఇబ్బందికరంగా ఉంటాడు. శని ప్రారంభ దశలో ఉన్నాడు. ముందు శనిని పూజించాలి. మరి ప్రతి శనివారం శనికి అభిషేకం చేసుకోవాలి. నల్ల నువ్వులతో పూజ చేయించుకోవాలి. సోమవారం ఈశ్వరాభిషేకం చేయించుకోవాలి. ఇట్లా ప్రతిరోజు శివదర్శనం చేసుకోవాలి. ఇదే కాదండి, నేను పూలు తీసుకెళ్ళిస్తాను, నేను పూలు ఆర్డర్ ఇచ్చేశానండి, దేవుళ్ళు అందరికీ గజమాలలు వస్తాయంటారు. గజమాలలు కాదు, గిజమాలలు కావు. పూలు అప్పుడప్పుడు కోసిన పూలు నీవు దేవుడికి పెట్టాలి. అదే పూలు కొనాలి అంటే పూలు పండే చోటికి పోయి కొని ఆ రోజు పాలు పూలు ఆ రోజు దేవుడికి పెట్టాలి. నిన్నటి పూలు వాడు దేవుడి నెత్తి మీద పెడితే మేరు పర్వతం అంతా బరువు దేవుడి మీద పెట్టినట్టు అవుతుంది. మీరు కొనే పూలు ఈరోజు పూలు ఈరోజు దేవుడికి ఎప్పుడన్నా వస్తున్నాయా? రావు. ఇంకా కొన్ని గులాబీ పూలు ఉన్నాయి, సంకరం గులాబీ గులాబీ పూలు, అవి మూడు రోజులు నాలుగు రోజులు కూడా ఉంటాయి. ఈ పూల వల్ల ప్రయోజనం లేదు. భక్తి లేని పూజ పత్రి చేటు అన్నారు. భక్తి లేనటువంటి పూల వల్ల ప్రయోజనం లేదు. నీకు భక్తి ఉంటే ఇంట్లోనైనా ఓ చెట్టు వేయి, దాంట్లో ఒక పువ్వన్నా తీసుకెళ్ళి దేవుడికి పెట్టు, అది మంచిది. అదే కాదు, ఒక శాస్త్రం ఉంది, తస్యా శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత అన్నాడు. శిఖలో పువ్వు పెడతారండి, జుట్టు ముడిలో లేకపోతే జడలో పువ్వు పెడతారు. ఎందుకంటే తస్యా శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత, ఆ శిఖ ముడి దగ్గర భగవంతుడు ఉంటాడట. అందుకోసం ఆ శిఖ యందు పువ్వు పెడతారు. ఎక్కడి దాకా గుళ్ళో పోవక్కర్లా. సరైన వాడైతే హిందువు పిలక జుట్టు ఉంటుంది, ముడి ఉంటుంది. ఆ ముడి దగ్గర ఒక పువ్వు పెడితే దేవుడు పెట్టినట్లే. కాబట్టి అప్పుడప్పుడు కోసిన పువ్వు దేవుడికి పెట్టడం, ప్రతిరోజు దైవ దర్శనం చేసుకోవటం, సూర్య నమస్కారాలు చేయటం, మరి అతిథికి అభ్యాగతికి అన్నం పెట్టడం, అందరికంటే ముందు రోజు ఆవుకు ఆహారం పెట్టండి. ఈ రాశి వాళ్ళు అన్ని విధాలా బాగుంటారు. అర్ధాష్టమ శని ఒక్క బుధుడు తప్పితే గురువు తప్పితే ఏ గ్రహం బాగాలేదు. వ్యాపారం బాగుంటుంది, విద్య బాగుంటుంది, విదేశాలకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మరి శుక్రుడు కూడా బాగున్నాడు. శుక్రుడు వల్ల వివాహాలు శుభకార్యాలు జరుగుతాయి. కానీ మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటంటే శని వల్ల రకరకాలైన ఇబ్బందులు, రావాల్సిన డబ్బులు రాకపోవటం, ఇవ్వకూడని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత డబ్బు ఎగ్గొట్టించుకోవటం, ఏ చీట్లు పాడుకునే వాళ్ళకు హామీ ఉండి వాడు చీటీ పాడుకొని ఎగ్గొట్టి వెళ్ళిపోతే మొత్తం నువ్వు ఆ చీటీ కట్టాల్సి రావటం, నీ ఆస్తులు అమ్ముకున్నా కూడా బాకీలు తిరగపోవటం, ఇట్లాంటి సమస్యలు రావటానికి ఈ ధనుస్సు రాశికి సమస్యలు కనబడుతున్నాయి. కాబట్టి కాబట్టి ఈ రాశి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకుంటే చూపించుకుంటే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, బాగుంటుంది. అన్ని రాసుల వాళ్ళు చేయదగిన పని ఒకటి చెబుతా. అన్ని రాసుల వాళ్ళే కాదు, అందరూ చేయదగిన పని. డబ్బులున్నవాడు చేయొచ్చు, సంపాదించేవాడు చేయొచ్చు, ఏ లోటు లేకుండా బతికేవాడు కూడా చేయొచ్చు. ఇది నీకే కాదు, ఎంతోమందికి మేలు చేయటానికి కూడా నీకు అవకాశం ఉంటుంది. అది ఒక పద్యం ఉంది, చెబుతాను. అన్ని రాసులకి ఉపయోగపడుతుంది. ఇదివరకు చేసిన పాపాలని కూడా హరించుకుపోతాయి. మరి నీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. ఏమిటంటే అన్నదానము కన్నా అధిక దానము లేదు. దానాల అన్నింటిలోకి అన్నదానాన్ని మించిన దానం లేదు. ఎట్లా అంటే ఓ చోట అన్నదానం చేస్తున్నారు అనుకోండి, సరైన నీకు జ్ఞానం ఉంటే ఒక ఐదు కిలోల బియ్యపన్నం, ఓ సాంబారు లేకపోతే పప్పు తీసుకొని వెళ్ళి పెట్టడం మొదలు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ఒక వంద మందికే పెడదాం అనుకున్నారండి, ఇంకో పాతిక మంది వస్తే నీవు తీసుకెళ్ళిన అన్నం అన్నదానానికి ఉపయోగపడుతుంది. అన్నదానము కన్నా అధిక దానము లేదు. రెండోది ఏంది? తల్లిదండ్రుల కన్నా దైవమేరి. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే వేరే దైవం లేరు. వాళ్ళని ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా చూడటం చాలా అవసరం. కాదు, నీ పెళ్ళాం అన్నం పెడుతుంది, నీ పెళ్ళాం మంచిదే కావచ్చు, నీ లెక్కలో నీ పెళ్ళాం మంచిది కావచ్చు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అన్నం తిన్నావా, నాన్న అన్నం తిన్నావా అని ఆయన వాళ్ళని అడిగి, ఏవే మా అమ్మకి మా నాన్నకి అన్నం పెట్టావా, మా అమ్మని మా నాన్న జాగ్రత్తగా చూస్తున్నావా అంటే పెళ్ళాం అన్నం పెట్టకపోయినా సంతోషపడతారు, నా కొడుకు మమ్మల్ని పలకరించాడు అని సంతోషపడతారు. అదే కాదు, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలు వినకూడదు. మీ అమ్మ నన్ను ఇట్టాంది, మీ నాన్న అట్ట అన్నాడు అని విని తల్లిదండ్రుల మీద ఎగబడకుండా నిజంగా అన్నారా లేదా చాటుగా ఎంక్వైరీ చేసుకోవటం మంచిది. తల్లిదండ్రులు చూసుకోవాలి, జీవితానికి ఉపయోగపడే భార్యను కూడా చూసుకోవాలి. అన్నదానము కన్నా అధిక దానము లేదు. ఒకటి అన్నదానం ఒకటి. తల్లిదండ్రుల కన్నా దైవమేరి, తల్లి తండ్రి తర్వాత భార్య కూడా, వాళ్ళని మించిన దైవం లేరు. తల్లిదండ్రుల కన్నా దైవమేది. సత్యశీలత కన్నా జగతి తపమేది. అబద్ధం ఆడకుండా ఉండటం. శీలత అంటే పరస్త్రీ వ్యామోహమే చెప్పాల్సి వస్తుంది. ఒక్కతే ఆడమనిషి దొరికింది అంటే ఏ రకంగానైనా సరే, బలవంతానైనా సరే చెడగొట్టే మనస్తత్వం ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఇంత జరిగిన తర్వాత ఇంట్లో సీసీ కెమెరా దొరుకుతుంది, పట్టుకుంటారు, ఇక సాక్ష్యాలు అక్కర్లా, జీవిత ఖైదు పడుతుంది. చీ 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 చీ, ఒక్క నిమిషం కోసం ఎంత పాపం చేశారా. సత్యం అబద్ధమాడకుండా ఉన్నా కూడా ఒక్క పరస్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోయినావు. సత్యశీలత కన్నా జగతి తపం వేది. జగతిలో తపస్సు ఇంకోటి లేదు. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? దయ ఎట్లా ఉంటుందంటే, ఒక కుక్కో ఆవో బర్రో పడి కాలు ఇరిగిందండి, పడిపోయింది, అందరూ చూస్తూ పోతున్నారు, ఎందరో ఆ ఆ నాలుక తాపుతుంది. దానికి కాస్త మంచినీళ్ళు పోస్తే, దానికి కాస్త నీడ కల్పిస్తే, పైన కూడా ఏంటో తెలుసా, ఇతర జా ఈ జాతులకి, నాలుగు కాళ్ళ జంతువులకి మందుతో పని లేకుండా అవే కట్టుకుంటాయి. పది రోజుల తర్వాత అవే లేచి నడుస్తాయి, కట్టు కట్టించక్కర్లే. అటువంటి ప్రాణావసాన సమయంలో కాస్త ప్రాణం నిలబెట్టడం. సత్యశీలత కన్నా జగతి తపం వేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ అట్లాంటిది. అటువంటి దయ చూపించాలి. ఒకసారి నా నా స్నేహితుడు ఉన్నాడు, మేము నాటకానికి పోయినాం. అక్కడ ఆయన భార్యకి షుగరు బాగా రేజ్ అయింది, కోమాలోకి వెళ్ళిపోయింది. ఫోన్ వచ్చాడండి, పరిగెత్తున్నాను, నేను కూడా పోయినాను. ఓ డాక్టర్, తెలిసిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. ఆయన చూశాడు, లాభం లేదు, గాంధీ హాస్పిటల్ పోవాలన్నాడు. మరి మరి ఆక్సిజన్ పెట్టాడు, అంబులెన్స్ మాట్లాడాడు, మొత్తం మూడు వేలు ఖర్చు అన్నాడు. అక్కడికి పోవటానికి మూడు వేలు ఖర్చు, ప్రాణం పోకుండా. ఆ మూడు వేలు నా జేబులో ఉన్న ఇచ్చి పంపించా. తెల్లారి పాల ప్యాకెట్ లేదు. అది నాకెంతో ఉపయోగపడది.
అందులో ఆనందం చాలా ఎక్కువ ఉంది. అట్లా ప్రాణావ సమయ సమయంలో ఎవడైనా అది దయ అంటారు. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? మంచి జరిగేదాన్ని చూడటం కంటే ఇక లాభం లేదు, వేరే లాభం లేదు. క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? క్రోధం ఎట్లాంటిదంటే వాడు కసపడి వచ్చాడు, మరి వాడు చచ్చిపోయిన తర్వాత కూడా పాతి కాల్పులు కాల్చాట. అంటే కత్తి అట్లాంటిది అన్నమాట, ఉగ్రవాదం అట్లాంటిది. మరి దయ కంటే ఎక్కువ సుజన సంగతి, క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవ మణి ఏది? ఆడమనిషిని మించినటువంటి మణి లేదు. నవరత్నాల తర్వాత పదో రత్నం ఆడమనిషి. ఆడమనిషిని జాగ్రత్తగా చూడాలి. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే మించిన రోగం లేదు. ధరణి అపకీర్తి కంటేను స్వర్గమేది? ధరణి అపకీర్తి కంటే నరకమేది? వీడు పనికిరాని వాడు అనేటువంటి పేరు పెడితే అంతకంటే నరకం లేదుట. వీడు మంచివాడు అనే కీర్తి పొందుతుంటే దానికంటే స్వర్గం లేదుట. ఇది అవలంబిస్తే ఎవరైనా సరే ఇది మళ్ళీ మళ్ళీ రీపీట్ చేసుకొని చూడండి. ఈ పద్యానికి అర్థం బాగా వినండి, దీని ప్రకారం ప్రవర్తించండి, అందరం బాగుంటాం. ఎవరికీ అపకారం చేయబాకండి, ఏ ఆడమనిషిగా అపకారం చేయ అపకారం చేయొద్దు. అది చాలా ధర్మం. స్వస్తి.